అది ఒళగుంద గ్రామం, ఒళగుంద మండలం, కర్నూలు డిస్టిక్. నేను ఇరవై ఇరవై రోజుల ఈ స్టేజ్కి oxyveg rootex మందు కొట్టినానన్న. బ్రహ్మాండ ఇది యాభై ఐదు యాభై ఐదు రోజులు పై పై
ఇది ఎన్ని రోజుల పైన మొత్తానికి ఎన్ని రోజుల పైరు? పైరు ఓకేనా? ఉమ్.
oxyveg rootex అనే మందు ఇరవై రోజుల స్టేజ్ కొట్టినానన్న. బ్రహ్మాండంగా పనిచేసింది అనేది. ఎర్ర ఎర్ర సెట్ తెగులు కంట్రోల్ అయినాయి.
అంటే మీకు అంటే
దండిగుండేను ఆడాడ స్టార్ట్ అయింది.
ఎర్ర ఎర్ర తెగులు స్టార్ట్ అయింది మీకు.
అవునన్న, ఆడే అప్పటికే oxyveg rootex అనే మందు కొట్టినాను.
ఓకే.
ఆడే స్టాప్ అయినాయి, అవి కంట్రోల్ అయినాయి,
అంటే ఇంకా వేరే ఎక్కడేమి వేరే చెట్టుకి స్ప్రెడ్ కాలేదు, అక్కడ వరకు ఆగిపోయినాయి. ఇంకా ఇక్కడ మీకు ఎర్ర తెగులు అయితే లేదు ఇంకా కొట్టిన తర్వాత.
ఆగిపోయినా. లేదు, ఇక్కడ స్టాప్ అయినా సార్ అవి.
ఓకే. ఎట్లా పనిచేసింది అంటే మీకు ఈ oxyveg rootex ఎట్లా వర్క్ చేసింది మీకు?
స్టాప్ అయినా బాగా బ్రహ్మాండంగా పనిచేసింది అనేది.
ఉమ్.
అది అది ఏమంటే సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది.
ఓకే.
ఎర్ర తెగల చెట్లు స్టాప్ అయిపోయినాయి.
ఉమ్.
సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చినాయి. అసలు దోమ లేదు, ఏం లేదు అసలు. బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నీట్గా ఉంది చేను ఇప్పుడు.
ఓకే.
ఇది తర్వాత యాభై ఇప్పుడు యాభై ఐదు రోజులు సేట్ చెట్టు ఇది. యాభై రోజులకి వైకే స్టారు. నాది ఒళగుంద గ్రామం, ఒళగుంద మండలం, కర్నూలు డిస్టిక్. నేను ఇరవై ఇరవై రోజుల ఈ స్టేజ్కి oxyveg rootex మందు కొట్టినానన్న. బ్రహ్మాండ ఇది యాభై ఐదు యాభై ఐదు రోజులు పై పై
ఇది ఎన్ని రోజుల పైన మొత్తానికి ఎన్ని రోజుల పైరు? పైరు ఓకేనా? ఉమ్.
oxyveg rootex అనే మందు ఇరవై రోజుల స్టేజ్ కొట్టినానన్న. బ్రహ్మాండంగా పనిచేసింది అనేది. ఎర్ర ఎర్ర సెట్ తెగులు కంట్రోల్ అయినాయి.
అంటే మీకు అంటే
దండిగుండేను ఆడాడ స్టార్ట్ అయింది.
ఎర్ర ఎర్ర తెగులు స్టార్ట్ అయింది మీకు.
అవునన్న, ఆడే అప్పటికే oxyveg rootex అనే మందు కొట్టినాను.
ఓకే.
ఆడే స్టాప్ అయినాయి, అవి కంట్రోల్ అయినాయి,
అంటే ఇంకా వేరే ఎక్కడేమి వేరే చెట్టుకి స్ప్రెడ్ కాలేదు, అక్కడ వరకు ఆగిపోయినాయి. ఇంకా ఇక్కడ మీకు ఎర్ర తెగులు అయితే లేదు ఇంకా కొట్టిన తర్వాత.
ఆగిపోయినా. లేదు, ఇక్కడ స్టాప్ అయినా సార్ అవి.
ఓకే. ఎట్లా పనిచేసింది అంటే మీకు ఈ oxyveg rootex ఎట్లా వర్క్ చేసింది మీకు?
స్టాప్ అయినా బాగా బ్రహ్మాండంగా పనిచేసింది అనేది.
ఉమ్.
అది అది ఏమంటే సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది.
ఓకే.
ఎర్ర తెగల చెట్లు స్టాప్ అయిపోయినాయి.
ఉమ్.
సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చినాయి. అసలు దోమ లేదు, ఏం లేదు అసలు. బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నీట్గా ఉంది చేను ఇప్పుడు.
ఓకే.
ఇది తర్వాత యాభై ఇప్పుడు యాభై ఐదు రోజులు సేట్ చెట్టు ఇది. యాభై రోజులకి వైకే స్టారు. నా పేరు రవి, నాది ఒళగుంద గ్రామం, ఒళగుంద మండలం, కర్నూలు డిస్టిక్. నేను ఇరవై ఇరవై రోజుల ఈ స్టేజ్కి oxyveg rootex మందు కొట్టినానన్న. బ్రహ్మాండ ఇది యాభై ఐదు యాభై ఐదు రోజులు పై పై
ఇది ఎన్ని రోజుల పైన మొత్తానికి ఎన్ని రోజుల పైరు? పైరు ఓకేనా? ఉమ్.
oxyveg rootex అనే మందు ఇరవై రోజుల స్టేజ్ కొట్టినానన్న. బ్రహ్మాండంగా పనిచేసింది అనేది. ఎర్ర ఎర్ర సెట్ తెగులు కంట్రోల్ అయినాయి.
అంటే మీకు అంటే
దండిగుండేను ఆడాడ స్టార్ట్ అయింది.
ఎర్ర ఎర్ర తెగులు స్టార్ట్ అయింది మీకు.
అవునన్న, ఆడే అప్పటికే oxyveg rootex అనే మందు కొట్టినాను.
ఓకే.
ఆడే స్టాప్ అయినాయి, అవి కంట్రోల్ అయినాయి,
అంటే ఇంకా వేరే ఎక్కడేమి వేరే చెట్టుకి స్ప్రెడ్ కాలేదు, అక్కడ వరకు ఆగిపోయినాయి. ఇంకా ఇక్కడ మీకు ఎర్ర తెగులు అయితే లేదు ఇంకా కొట్టిన తర్వాత.
ఆగిపోయినా. లేదు, ఇక్కడ స్టాప్ అయినా సార్ అవి.
ఓకే. ఎట్లా పనిచేసింది అంటే మీకు ఈ oxyveg rootex ఎట్లా వర్క్ చేసింది మీకు?
స్టాప్ అయినా బాగా బ్రహ్మాండంగా పనిచేసింది అనేది.
ఉమ్.
అది అది ఏమంటే సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది.
ఓకే.
ఎర్ర తెగల చెట్లు స్టాప్ అయిపోయినాయి.
ఉమ్.
సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చినాయి. అసలు దోమ లేదు, ఏం లేదు అసలు. బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నీట్గా ఉంది చేను ఇప్పుడు.
ఓకే.
ఇది తర్వాత యాభై ఇప్పుడు యాభై ఐదు రోజులు సేట్ చెట్టు ఇది..